స్వతంత్ర భారతావని తృతీయ వార్షికోత్సవ సంబరాలు జరుపుకుంటున్న వేళ, అనగా 1950వ సంవత్సరం ఆగస్టు 15వ తేదీన దక్షిణ భారతదేశ బంగాళాఖాత సముద్ర తీరాన గల ప్రాచీన పట్టణమైన మచిలీపట్నమునకు ఆనుకొని ఉన్న రుద్రవరం అను గ్రామంలో కీర్తిశేషులు గాడెల్లి జోసెఫ్ విజయమ్మ గార్ల ప్రథమ సంతానంగా బిషప్ పరిశుద్ధ బాబు గారు జన్మించారు. అజ్ఞానాంధకారములో అట్టుడికిపోతున్న అభాగ్యులైన అనాథలను ఉద్ధరించడానికి ఓ ఆశాజ్యోతి అవతరించింది. కారు చీకట్లు కమ్ముకొని నిరుపేదలైన నిరాశ్రయులు నిరాశ నిస్పృహల నిశీధిలో చిక్కుకొని అల్లాడుతున్న ఎందరో ప్రజల జీవితాలను వెలిగించడానికి ఓ కాంతి కిరణం కదిలి వచ్చింది. నశించుచున్న ఆత్మల రక్షణార్థం భూదిగంతముల వరకు సువార్త ప్రకటించి ప్రజలను ప్రభు చెంతకు నడిపించడానికి దివి నుండి భువికి ప్రభు పంపిన దైవజనుడు ఓ కారణజన్ముడు ఈ పుడమిపై కాలు మోపినాడు. బిషప్ పరిశుద్ధ బాబు గారు పసివాడుగా ఉన్నప్పుడే ఆనాటి గ్రామాలలో పర్యటించేటువంటి ఓ సాధువు అనుకోకుండా వారింటి ముందు నిలబడి పసివాడు ఏడుపు వింటూ ఆయన, ఎవరి పసివాడు, అసాధారణమైన భవిష్యత్తు అతని కొరకు సిద్ధంగా ఉంది, ఓ గొప్ప నాయకత్వ పటిమ అతనిలో దాగి ఉంది, అనేక జీవితాలను వెలిగించే దివిటి ఇతడు, మీ ఇంటికి పెద్ద దిక్కితడు, ఎందరో అనాథలకు తండ్రి అవుతాడితడు, జ్ఞానం తెలివితేటలు పసిబాలుడికి విస్తారంగా ఉన్నాయి, ఊరంతా ఇతని వైపు తలెత్తుకు చూసేటంత ఎత్తుకు ఎదుగుతాడు, మేడలు మిద్దెలు వెండి బంగారం సిరి సంపదలు ఇతనికి సొంతం కాబోతున్నాయి, సముద్రాలు దాటి ప్రపంచం నలుమూలలకు ప్రయాణం చేస్తాడు, ఎనలేని ఖ్యాతి కీర్తి ప్రతిష్టలు ఇతనికి సంక్రమిస్తాయి, బాలుడు గొప్పవాడు, అవును ఇతడు చాలా గొప్పవాడు, చాలా చాలా ఉన్నత స్థానానికి వెళతాడు అంటూ పలుకుతున్న మాటలు స్వయంగా బిషప్ బాబు గారి మేనమామలు శ్రీ గంటయ్య గారు మరియు లోపల ఉన్నటువంటి తల్లిదండ్రులు విని ఆశ్చర్యపోయారు. గుడిసెలో గుడ్డి దీపపు కాంతిలో కష్టజీవుల కడుపున పుట్టిన బిషప్ బాబు గారి గూర్చి ఆ సాధువు పలికిన మాటలు అప్పటికి వారికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తే, ఇప్పటి వాస్తవిక స్థితిని అప్పుడే దేవుడు అతగాడి నోటి వెంట పలికించడం ఇప్పటి మనకు ఆశ్చర్యమే, మహాద్భుతమే.
భారతదేశాన్ని ప్రేమించి దేవుని పక్షంగా సేవా దృక్పథంతో ఎందరో విదేశీ మిషనరీలు సమర్పించుకొని వచ్చి సాంఘిక ఆధ్యాత్మిక సేవను జరిపించుట ద్వారా ప్రజలు చైతన్యవంతులై సాంఘిక దురాచారాలు, పెత్తందారీ వ్యవస్థ, అనారోగ్యం, నిరక్షరాస్యత, అంటరానితనం మరియు పేదరికం నుండి ఎందరో పీడిత తాడిత ప్రజలు విడుదల నొంది ఉన్నారన్న సంగతి చెరపలేని చరిత్ర చెబుతున్న సత్యం. ఆ వరుసలోనే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో ఫిన్లాండ్ మిషనరీ కుటుంబం ఆర్మ్స్ ఏఐ హెలోనెన్ దొరగారు మరియు వారి సతీమణి హెలెన్ అమ్మగారు స్థాపించిన అనాథాశ్రమంలో బిషప్ పరిశుద్ధ బాబు గారు బాల్యం, విద్య జరిగాయి. The Indian Christian Assemblies and Orphanage అనే ఆశ్రమంలో 16 సంవత్సరాలు వారు విద్యను అభ్యసించడం ద్వారానే తన జీవితం ఒక అనూహ్యమైన మలుపు తిరిగిందని ఆయన అనేక సార్లు తన హృదయంలో ఉన్నటువంటి ప్రేమను వ్యక్తపరిచారు. యవన ప్రాయంలోనే కాడిమోయుట నరునికి మేలు అనే వాక్యానుసారంగా యవన ప్రాయంలోకి అడుగుపెట్టిన వెంటనే దొరసానమ్మ గారి యొక్క పర్యవేక్షణతో తండ్రి గారి హృదయంలో ఉన్న భారం కొద్దీ 1965వ సంవత్సరంలో తాను 10వ తరగతిలో ఉండగానే ప్రార్థన ద్వారా పశ్చాత్తాపంతో ప్రభువుని వేడుకొని క్షమాపణ పొంది రక్షింపబడి యేసును సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తీసం పొందుకున్నారు. ఆయన దేవుని సేవకు తన జీవితాన్ని సమర్పించుకుని మద్రాసు నగరంలో హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్లో వేదాంత విద్యను అభ్యసించారు. దేవుడు తన సేవకునికి ఓ గొప్ప సేవా పరిచర్యను అప్పగించడానికి ఆయన ఎన్నో దర్శనాలు దేవుడు వారికి అనుగ్రహించాడు. ఆ దర్శనానుసారంగానే తనకు వివాహమైన పిమ్మట జతపరచబడిన నవదంపతులు పెళ్లైన రెండేళ్లకు అనగా 1974వ సంవత్సరమున అప్పటికే అన్ని విధాల సహాయ సహకారములు అందించుచున్న మామయ్య గారు రెవరెండ్ హయగ్రీవ జాన్ అయ్య గారి కుటుంబమును వారి నీడలో సౌకర్యవంతమైన మరియు అండదండలతో కూడిన జీవనాన్ని విడిచి హృదయంలో మండుతున్న ఆత్మల భారం మరియు పరిచర్య పట్ల ఆసక్తి వలన భార్యాభర్తలు ఇరువురు అక్కడ నుండి బయలుదేరి దేవుడు చూపించిన దిక్కువైపు ప్రయాణం కట్టారు. ఏ ఆధారం లేకుండా ఎలా బ్రతుకుతారు అంటూ దుఃఖిస్తున్న తల్లిదండ్రులను వదిలి విశ్వాసంతో నడుస్తున్న భర్త గారి అడుగుల్లో అడుగులు వేస్తూ అబ్రహాం వెంట బయలుదేరిన శారాల విజయశ్రీ అమ్మగారు భర్తతో పాటు కదం తొక్కి కదిలారు. దేవుని వాక్యమే వెలుగుగా, దర్శనాలే ఆధారాలుగా మచిలీపట్నంలోని శివారు ప్రాంతమైన లక్ష్మణరాపురంలో వీరి సేవా ప్రస్థానం తొలి అడుగు పడింది. దేవుని యొక్క పరిచర్యను ప్రారంభించారు. నా శ్రీమతి దేవుడు అనుగ్రహించిన నా బహుమతి అని తన యొక్క సతీమణి విజయశ్రీ అమ్మగారి గురించి ఆయన తన జీవితంలో చెప్పని రోజు లేదు, పలకని సభ లేదు. అంత గొప్ప స్త్రీని దేవుడు వారికి సహధర్మచారిణిగా ఇచ్చి వారి యొక్క జీవితం సేవా పరిచర్య కొత్త పుంతలు తొక్కేందుకు దేవుడు సంకల్పించాడు. సతీమణి విజయశ్రీ గారు ఓ ప్రక్క బరువైన సంసారం, మరో ప్రక్క అనాథాశ్రమం, మరి ఒక ప్రక్క ప్రార్థనా మందిర సేవా పరిచర్యను సమర్థవంతంగా నిర్వహించి నిత్యం ప్రశంసలు అందుకుంటూనే ఉన్నారు. ఆనాటి సమర్పణ, త్యాగం, నీతి నిజాయితీలే ఆమెను మహారాణిగా ఉన్నత స్థితికి ఎదిగి సిరి సంపదలతో తొలతూగేటట్లు చేసిన ఇప్పటికీ ఆమె అప్పటి అమ్మగారుగానే తను తాను తగ్గించుకుని జీవిస్తూ ఉన్నారు. దేవుడు వారి యొక్క దాంపత్య జీవితమును ప్రేమించి 5 సంతానాన్ని అనుగ్రహించారు. ప్రథమ సంతానం జాషువా, తదుపరి కుమార్తె ఇంగ్రిడ్ దెబోరా, మూడవ సంతానంగా కుమారుడు డేవిడ్ శామ్యూల్ జన్మించాడు. ఆయన నర్సాపురం వాస్తవ్యులు గౌరవనీయులైన బిషప్ యతిరాజం డేవిడ్ రాజు గారి ద్వితీయ కుమార్తె కెంపురత్నంను వివాహమాడారు. దేవుడు వారికి ముగ్గురు సంతానం అనుగ్రహించారు. మౌనికశ్రీ, లిండా గ్రేస్ మరియు బాబు మైక్ ఎదుగుతూ ఉన్నారు. నాలుగవ సంతానంగా కుమార్తె రేచల్, కనిష్ట కుమార్తె జూలీ రిబుకా తమ తమ కుటుంబాలతో చక్కగా జీవిస్తున్నారు. తోడేళ్ల మధ్యకు గొర్రెలు పంపినట్లుగా అనాగరికులైన మనుషుల మధ్యలో మొట్టమొదట సేవా ప్రస్థానం ప్రారంభించారు. ఓ పక్కన అనాథాశ్రమం, మరో పక్క దేవుని యొక్క మందిర పరిచర్య చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఫెయిత్ టెంపుల్ మినిస్ట్రీస్ ప్రారంభమైంది. అనేక రకాలైనటువంటి ఇరుకులు ఇబ్బందుల మధ్యలోనే ఫెయిత్ టెంపుల్ మినిస్ట్రీస్ ను చాలా సమర్థవంతంగా అంచెలంచెలుగా ఉన్నత స్థానానికి ఎదిగేటట్లు దేవుడు తన దాసుడైన బిషప్ బాబు గారిని బలంగా వాడుకుంటున్నాడు. ఫెయిత్ టెంపుల్ ఫెస్టివల్స్ కొన్ని సంవత్సరాల పాటు మచిలీపట్నంలో ప్రప్రథమముగా ఒక అద్భుతమైన మహాసభలను నిర్వహించారు. ఆ సభల్లో అనేక బలమైన వర్తమానాలు, అద్భుతమైనటువంటి సంగీత కళాకారులతో మంచి స్తుతిగానాలను అందించి మచిలీపట్నం చుట్టుపక్కల కృష్ణా జిల్లాలో ఉన్న అనేక గ్రామాల్లో ఉన్న విశ్వాసులను బలపరిచారు. నూతన ఆత్మల సంపాదనలో నిర్విరామంగా కొనసాగారు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా దేవుడు తన సేవలో నమ్మకంగా పనిచేయ వారికి ఎన్నో తలాంతులు అనుగ్రహించి సేవను బహుముఖాల్లో విస్తరింపచేయగలవాడై ఉండి అనేక రంగాలలో తన సేవకులను ఎంతో ఘనంగా వాడుకుంటున్నాడన్న సంగతి విదితమే. బిషప్ బాబు గారు స్వతహాగా కష్టజీవిగా జీవితాన్ని ప్రారంభించి వివేకముగా ప్రవర్తిస్తూ దైవ జ్ఞానముతో నిజమైన ఆత్మల భారంతో కొనసాగుచున్నందున దేవుడు అనేక తలాంతులిచ్చి దీవించారు. శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు. సామెతలు 12:24లో వ్రాయబడిన రీతిగా విలువలేని గుడిసెలో నుండి విశ్వాస నిలయంలోకి, విశ్వాస నిలయం నుండి అద్భుతమైనటువంటి అనాథాశ్రమం ఆర్ఫన్స్ ఫెయిత్ హోమ్ నిర్మాణం, ఆ తదుపరి అనేక గ్రామాలలో నెలకొల్పబడుతున్న ఫెయిత్ టెంపుల్ ప్రార్థనా మందిరాలు, ఆ తదుపరి మచిలీపట్నం నడిబొడ్డున ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన గాడిల్లి వారి కళ్యాణ మండపం, ఆ తదుపరి ఇంకా అనేకమైనటువంటి కట్టడాలు వారి చేతుల మీదుగా అద్భుతంగా తీర్చిదిద్దబడ్డాయి. అలుపెరగని యోధుడుగా అనాథల సేవా పరిచర్యలో తరిస్తూ ఓ ప్రక్కన విద్యను అందించడానికి వారెంతో కృషి చేశారు. Karunamaya high school, Stephen elementary school, Hampil public school, అలాగే వడ్లమన్నాడులో ఉన్న విజయశ్రీ విద్యాలయం, అనేక రకాలైనటువంటి స్కూల్స్ ప్రారంభించి పేదలకు విద్యను అందించడంలో ఆయన తలమునకలయ్యారు. అంత మాత్రమే కాకుండా సరైన తర్బీతు లేక కుగ్రామాలలో ఎలా దేవుని పనిలో కొనసాగాలో తెలియక అల్లాడుతున్న అనేక మంది యవ్వన సేవకులకు తర్బీతునివ్వాలనే ఆశ దేవుడు ఆయనలో కలిగించాడు. 1990వ సంవత్సరం నుండి Faith Temple International Pastors Conference ప్రారంభమయ్యాయి. అదేవిధంగా వెస్ట్ చిల్డ్రన్స్ బైబిల్ కాలేజ్ ప్రారంభించి అనేక మంది సేవకులకు తర్బీతునివ్వడంలో బిషప్ బాబు గారు హృదయపూర్వకంగా పరిచర్య జరిగించారు. పుట్టుకతోనే దానగుణంతో నిండిన హృదయం బిషప్ పరిశుద్ధ బాబు గారికి దేవుడిచ్చిన వరం. ఆయన తన చేతులతో అనేకుల సహాయార్థం ఇచ్చిన డబ్బు గాని, వస్తు వాహన సామగ్రిని గాని లెక్క పెట్టడానికి వీలు లేనంత ఎత్తున ఉన్నాయి. బాధితుల పక్షంగా నిలబడి అనేక మంది అనాథ పిల్లలకు ఆయనే తండ్రిగా, విజయశ్రీ అమ్మగారే తల్లిగా ఉండి వారిని పెంచి పెద్ద చేసి వారి జీవితాలను స్థిరపరిచారు. అనేక మందిని అప్పుల ఊబిలో నుంచి పైకి లేపారు. అగ్ని ప్రమాద బాధితులే గాని, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడే గాని అందరికంటే ముందుగా వారు పరిచర్యలో ముందుకు సాగి రిలీఫ్ క్యాంప్స్ పెట్టారు. Daya medical clinics, Asha Jyothi sewing centres లాంటి అనేకమైన సెంటర్స్ ప్రారంభించారు. 2004లో సంభవించిన సునామీ, కోవిడ్-19 లాంటి భయంకరమైన ఉపద్రవాలు వచ్చినప్పుడు వారు చాలా సాహసోపేతంగా ముందుకు వచ్చి అనేక మందిని ఆదుకున్నారు. వెలకట్టలేని కీర్తి కిరీటాలు వారిని వరించాయి. క్రైస్తవ సమాజంలో అత్యున్నత స్థానం బిషప్ పదవి వారిని వరించింది. సామాజిక సేవా హోదాలు, అవార్డులు లెక్కలేనివి అందుకున్నారు. Lions Club, Y's Men Club, Rotary Club కార్యవర్గ అధ్యక్షులుగా ఎన్నుకోబడి అనేక సంవత్సరాలు సేవను జరిగించారు. ఇంకనూ చెప్పవలసిన అనేకములుండగా కొన్నిటిని మాత్రమే పొందుపరిచిన మంటిని మణిగా మార్చిన దేవుడు అనే ఒక పుస్తకాన్ని, ఆయన జీవిత చరిత్రను ఆయన 70వ ఏట వారు ప్రజలకు అందించారు. నా జీవితం తెరచిన పుస్తకం అని ఆయన తన జీవిత చరిత్రను ప్రజలకు అందించారు. అంతగా వారు అభివృద్ధి పొంది అనేకులకు ఆశీర్వదించబడి విస్తరించడానికి వారి సహధర్మచారిణి విజయశ్రీ అమ్మగారు, వారి కుమారుడు గౌరవనీయులు శ్రీ గాడెల్లి డేవిడ్ శామ్యుల్ గారు, ఈ బిడ్డలందరూ కలిసి బిషప్ పరిశుద్ధబాబు గారు వెన్నంటుండి ముందుకు నడిపించగా ఇంత విస్తృతమైన సేవా పరిచర్య మన కళ్ల ముందు ఆవిష్కృతమైంది. వారి సహోదరుడు శ్రీ గాడెల్లి ఐజయ్ గారు బిషప్ బాబు గారికి కుడిభుజమై ముందుకు కదిలారు. వారి యొక్క కార్యాలయ మేనేజర్ గా అన్ని రంగాలలో బిషప్ బాబు గారికి అండగా నిలబడినటువంటి మేనేజర్ శ్రీ తాడేపల్లి రాజా ఎప్పటికీ మరుపురాని ఒక గొప్ప ఉన్నతమైన స్థానాన్ని తను కలిగి ఉన్నాడు. ఆజానుబాహుడు, అందగాడు, అనితర సాధ్యుడు, అందరిలో ప్రత్యేకమైన గుర్తింపు గల మేరు నగధీరుడు, పట్టుదలలో భట్టి విక్రమార్కుడు, పథక రచనలో అపర చాణక్యుడు, పనితనంలో పరాక్రమం గల సూర్యుడు, అన్ని రంగాల్లో అజేయుడు అయినను ఇప్పటికీ దేవునికి విధేయుడుగా, బహుప్రియుడుగా జీవించిన వారు. దిక్కులేనప్పుడే దూరాన గల తీరాన్ని చూసిన దార్శనికుడు, అండ లేకుండా కొండ మీదకు ఎగబాకిన పర్వతారోహకుడు, ఆత్మీయుడు, సౌమ్యుడు, సిద్ధహస్తుడు, చమత్కారుడు, నవ్వుల రేడు, రారాజుగా వెలుగొందిన నిండు సూర్యుడు. ఇలాంటి మహోన్నత వ్యక్తి ఈ ధరణిపై జీవిస్తున్న కాలంలోనే మేము కూడా జీవించడం, వారితో కలిసి సేవా ప్రయాణంలో పాలు పంచుకోవటం మాకు ఆ దేవాది దేవుడైన యెహోవా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అనుగ్రహించిన ఆశీర్వాదం. ఇప్పటికీ ఎప్పటికీ చరిత్రలో చిరంజీవిగా చిరస్థాయిగా నిలిచిపోయే మీ జీవితం మాకెంతో స్ఫూర్తిదాయకం. మీకు ఇవే మా హృదయపూర్వకమైన ఘనమైన నివాళులు.